Mahabubnagar జిల్లా కేంద్రంలోని గాంధీ రోడ్డు ప్రభుత్వ పాఠశాలలో జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా కలెక్టర్ విజయేంద్ర బోయి నులిపురుగుల మాత్రలు వేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. చేతులు శుభ్రంగా కడుక్కొని ఆహారం తీసుకోవడం ద్వారా నులిపురుగుల నివారణతో పిల్లలు పూర్తి ఆరోగ్యం పొందుతారని ఆయన అన్నారు. 1 నుంచి 19 సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ ఆల్బెండజోల్ మాత్రలు తప్పనిసరిగా ఇవ్వాలని, ఈ మాత్రలు నులిపురుగుల సమస్య, రక్తహీనత, బుద్ధిమాంద్యం తగ్గించి చదువులపై ఏకాగ్రత పెంచుతాయని తెలిపారు. జిల్లాలో 2,59,292 మంది పిల్లలకు ఈ మాత్రలు అందించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు.
నేషనల్ డీవార్మింగ్ డే అంటే జాతీయ నులిపురుగుల నిర్మూలన దినాన్ని మనం జిల్లాలో పాటిస్తున్నాము. ఈ రోజుతో మొదలయ్యి అది 18వ తారీఖు వరకు కూడా కొనసాగుతుంది. ఈ రోజు మొత్తం జిల్లాలో అన్ని government schools, private schools, aided schools, anganwadi centres, junior colleges ఇట్లాగా అన్ని ఇన్స్టిట్యూషన్స్ కలిపి 1 to 19 age group లో ఉన్న పిల్లలకి ఈ అల్బండజోల్ మాత్రలు అనేది మనం ఇస్తున్నాము. ముఖ్యంగా పిల్లల్లో దీనివల్ల ఆకలి ఉండకపోవడం, తర్వాత వారికి ఎనర్జీ ఉండకపోవడం, రకరకాల ఆరోగ్య సమస్యలకి దారితీయడం అన్ని, అదేవిధంగా ముఖ్యంగా రక్తహీనత, మాల్ న్యూట్రిషన్, వీటన్నిటికీ కూడా ఈ నులి పురుగులు కారణమవుతాయి. కాబట్టి ప్రభుత్వం ప్రతి సంవత్సరం 2 సార్లు ఈ జాతీయ దినోత్సవాన్ని చేపట్టడం జరుగుతా ఉంది.